Welcome back to miwatechtelugu YouTube channel. Social media చాలా పవర్ఫుల్ మీడియా కింద ప్రస్తుతం ఈవేళ ఈవేళ రేపు చలామణి అవుతుంది. మీడియా కన్నా సోషల్ మీడియా పవర్ఫుల్ అనే స్థాయికి ఈ సోషల్ మీడియా చేరుకుంది. ఈ సోషల్ మీడియా అభిమానులు ఎలా ఉంటారంటే, అధికంగా కోపం వచ్చినా తట్టుకోలేము, అధికంగా ఆనందం వచ్చినా తట్టుకోలేము అనే విధంగా వ్యవహరిస్తూ ఉంటారు సోషల్ మీడియాలో అభిమానులు. ఇదే కోవలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వినియోగదారుల ఆగ్రహానికి గురైన సోషల్ మీడియా యాప్స్ ఏమున్నాయో, అలాగే వాళ్ళ ఆదరణకు గురైనటువంటి సోషల్ మీడియా యాప్స్ ఏమున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అత్యధికంగా డిలీట్ చేసినటువంటి సోషల్ మీడియా యాప్స్ ఏమున్నాయి, అత్యధిక అతి అల్పంగా డిలీట్ చేసినటువంటి సోషల్ మీడియా యాప్స్ ఏమున్నాయో చూద్దాం. Facebook, whatsapp వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నిర్వహిస్తున్న meta సంస్థ threads అనే ఒక యాప్ని రెండు వేల ఇరవై మూడు జూన్ ఆరో తారీఖున లాంచ్ చేసింది. లాంచ్ చేసిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో వంద కోట్ల మంది వినియోగదారులను సంపాదించుకుంది. కానీ ఆ వినియోగదారులకు ఏమొచ్చిందో, ఏం కోపం వచ్చిందో కానీ ఐదు రోజుల వ్యవధిలో ఎనభై శాతం మంది ఈ యాప్ని డిలీట్ చేసేసారని చెప్పేసి ఆ సంస్థ స్వయంగా ప్రకటించిందని ఒక సర్వే సంస్థ వెల్లడించింది. ఈ వివరాలన్నీ కూడా ఒక సర్వే సంస్థ వెల్లడించిన వివరాలు. ఆ సంస్థ ప్రకారం రెండు వేల ఇరవై మూడులో అత్యధికంగా ఆదరించినట్లే ఆదరించి నిరాదరించినటువంటి సోషల్ మీడియా యాప్ ఏదైతే ఉందో అది threads. ఈ యాప్ను ఎందుకు లాంచ్ చేశారంటే twitter కి, ఎక్స్ సంస్థకి పోటీగా ఉండాలని threads అనేటువంటి యాప్ని వీళ్ళు లాంచ్ చేసినా వాళ్ళు అనుకున్నంత ఆదరణ సంపాదించలేకపోయారు. ఐదు రోజుల్లోనే ఎనభై శాతం మంది ఈ యాప్ని డిలీట్ చేసుకున్నారని చెప్పేసి ఆ సర్వే సంస్థ పేర్కొంది. అలాగే instagram కూడా meta సంస్థకు సంబంధించింది. instagram ను కూడా పది లక్షల మంది అంటే దాదాపు వన్ మిలియన్ వినియోగదారులు ఎలా డిలీట్ చేయాలి అనే దానికోసం వెతికారని సంవత్సరం మొత్తం మీద పది పాయింట్ రెండు సున్నా లక్షల మంది అంటే వన్ పాయింట్ టూ మిలియన్ వినియోగదారులు ఈ instagram ని డిలీట్ చేసుకున్నారని చెప్పేసి తెలిసింది. రెండో స్థానం సంపాదించినటువంటి సోషల్ మీడియా యాప్ ఏదైనా ఉందంటే snapchat. snapchat ఈ meta సంస్థ అంత దారుణంగా అయితే అన్ఇన్స్టాల్ చేయబడలేదు, కానీ ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మంది వినియోగదారులు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో snapchat యాప్ని డిలీట్ చేసుకున్నారని చెప్పేసి సర్వేలో తెలుస్తుంది. ఇక మూడో స్థానంలో ఉన్నది twitter. ఈ twitter ని రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒక లక్ష ఇరవై మూడు వేల మంది అంటే one point two three lakh మంది వినియోగదారులు ఈ యాప్ని వివిధ కారణాల వల్ల తమ సిస్టమ్ తమ మొబైల్స్ నుంచి డిలీట్ చేసుకున్నట్లు సర్వే తెలుసు సర్వేలో తెలుస్తుంది. ఇంకా మిగతా స్థానాల్లో ఏమేమి ఉన్నాయంటే టెలిగ్రామ్ని డెబ్భై ఒక్క వేల ఏడు వందల మంది డిలీట్ చేసుకున్నారు యాప్ని. Facebook నేమో నలభై తొమ్మిది వేల మంది డిలీట్ చేసుకున్నారు. అలాగే YouTube ని పన్నెండు వేల ఐదు వందల మంది డిలీట్ చేసుకున్నారు వివిధ కారణాలు. అది కోపం అవ్వచ్చు, లేకపోతే టెక్నికల్ రీజన్స్ అవ్వచ్చు. అయితే అతి తక్కువ మంది డిలీట్ చేసుకున్న యాప్ ఏది అని ఉంది అంటే అది whatsapp. రెండు వేల ఇరవై మూడులో whatsapp ని కేవలం నాలుగు వేల తొమ్మిది వందల యాభై మంది మాత్రమే డిలీట్ చేసుకున్నారని చెప్పేసి ఆ సర్వే సంస్థ యొక్క వివరాల్లో వెల్లడైనమాట. అంటే అత్యధికంగా ఆగ్రహానికి గురైన యాప్ ఏదైనా ఉందంటే అది meta సంస్థకు సంబంధించిన threads. తర్వాత అత్యల్పంగా డిలీట్ చేయబడి ప్రజాదరణను పొందుతూ ఉన్నది ఏమైనా ఉంది అంటే whatsapp. ఈ సంవత్సరం రెండు ముగుస్తున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు. ఇలాంటి మరో ఆసక్తికరమైన విషయంతో నేను మీ ముందు మరోసారి ప్రత్యక్షం అవుతాను. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ స్ఫూర్తితోటే నేను మరిన్ని మంచి వీడియోలు మీకు అందించగలుగుతాను. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.